జనసేన జనంలోకి వెళుతోంది. అధికారం చేపట్టిన తర్వాత తొలిసారిగా పబ్లిక్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గడిచిన 8 నెలల కాలంగా కేవలం అధికారిక కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా అక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ కార్యకలాపాల్లో భాగంగా ప్రజలతో మమేకమయ్యే ప్రయత్నం చేశారు. కానీ తొలిసారిగా జనసేన పార్టీ తరపున కార్యక్రమానికి పూనుకుంది. దానికి కూడా వేదికగా పుంగనూరుని ఎంచుకుంది. పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గం కేంద్రంగా జనంలోకి జనసేన అనేటువంటి పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించబోతుంది. దానికి పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న కొణిదెల నాగబాబు హాజరవుతున్నట్టుగా ప్రకటించింది. ఇదొక కీలకమైనటువంటి వ్యవహారం. పుంగనూరులో జనసేన దృష్టి పెడుతుందా? పుంగనూరు అసెంబ్లీ మీద ఏమైనా కన్నేసి ప్రయత్నాలు ప్రారంభిస్తుందా? ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బలమైనటువంటి స్థానం. ఆయన 7 సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. గడిచిన 4 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పుంగనూరు నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. చివరకు 2024 అసెంబ్లీ ఎన్నికల్లో అంతటి ఎదురుగాల్లో కూడా ఆయన్ను ఓడించేందుకు ఎంతగా శ్రమించినా Telugudesam పార్టీ విజయం సాధించలేకపోయింది. అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఢీ కొట్టాలని ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. వాస్తవానికి ఇప్పటికే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల ఆక్రమణ వివాదంలో ఉన్నారు. ఈనాడులో వచ్చినటువంటి కథనాల ఆధారంగా ఇప్పటికే పెద్దిరెడ్డి రిజర్వ్ ఫారెస్ట్ భూముల్ని ఆక్రమించారంటూ పవన్ కళ్యాణ్ దర్యాప్తు కూడా ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా త్రిసభ్య కమిటీతో రంగంలోకి దిగింది. దాని మీద విచారణ సాగుతోంది. సరిగ్గా అదే సమయంలో జనసేన సీన్లోకి వచ్చింది. పుంగనూరు కేంద్రంగా సభ నిర్వహించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఎదురు దాడికి పూనుకుంటోంది. ఇదొక కీలకమైనటువంటి వ్యవహారం. ఒకవైపు kadapa కేంద్రంగా మహానాడు నిర్వహించి జగన్కి జలక్కివ్వాలని TDP ఆశిస్తోంది. దానికి తగ్గట్టుగా రాబోయే మహానాడుని kadapa లో నిర్వహించబోతున్నట్టుగా ఆ పార్టీ పోలిట్ బ్యూరో వెల్లడించింది. సరిగ్గా అదే సమయంలో Telugudesam పార్టీ kadapa మీద కన్నేస్తే జనసేన పుంగనూరులో పావులు కదుపుతున్నటువంటి తీరు ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. వాస్తవానికి రాయలసీమలో జనసేనకి 1.5 నియోజకవర్గాల్లో తప్ప గట్టి పట్టున్న సీట్లు లేవు. దానికి తగ్గట్టుగానే మొన్నటి ఎన్నికల్లో దాదాపుగా కోస్తాలో మాత్రమే ఆ పార్టీ బరిలో దిగే ప్రయత్నం చేసింది. చివరిలో తిరుపతి, రైల్వే కోడూరు లాంటి అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి బరిలో దిగినప్పటికి కూడా అక్కడ జనసేన బలం కన్నా ఇతర పార్టీల నుంచి వచ్చి చేరిన నేతల అండదండలతోనే విజయం సాధించేందుకు అవకాశం దక్కించుకుంది. అయితే రేపు రాబోయేటువంటి సాధారణ ఎన్నికల నాటికి మాత్రం రాయలసీమలో సైతం బలపడాలని జనసేన భావిస్తోంది. దానికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ ఇటీవల వరుసగా సీమ ప్రాంతంలో పర్యటనలు నిర్వహిస్తున్నారు. kadapa జిల్లాలోనే ఆయన 4 సార్లు మంత్రి హోదాలో పర్యటించి వచ్చారు. ఉప ముఖ్యమంత్రిగా ఆయన పర్యటనలకు భారీగా స్పందన వచ్చింది. ఈ నేపథ్యంలోనే వచ్చే సాధారణ ఎన్నికల నాటికి మొత్తం రాయలసీమ వ్యాప్తంగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా సొంత బలాన్ని పెంచుకునే ఆలోచనతో పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. అందుకు తగ్గట్టుగానే పుంగనూరు నుంచి ఈ ప్రస్థానం ప్రారంభించేందుకు సన్నాహాలు చేసుకున్నారు. అయితే పుంగనూరులో జనసేన నిర్వహించేటువంటి సభలకి ఎలాంటి స్పందన వస్తుంది, ఏ మేరకు ఆ పార్టీ ఆశించిన లక్ష్యాన్ని అందుకోగలుగుతుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. రాయలసీమలో పాగా వేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మొన్నటి ఎన్నికల్లో Telugudesam పార్టీ పూర్తి స్థాయిలో ఏకపక్ష ఆధిపత్యాన్ని సాధించగలిగినటువంటి సీమలో ysrcp కి అనేక రకాలుగా గట్టి పట్టున్నటువంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జనసేన కూడా అక్కడ సొంతంగా బలం పెంచుకునేటువంటి ప్రయత్నాలు ప్రారంభించినటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఆ ప్రయత్నాల్లో జనసేన ఏ మేరకు సక్సెస్ అవుతుంది, పవన్ కళ్యాణ్ ఆశించినటువంటి ఫలితాలు ఏ రీతిలో దక్కుతాయి, అందులోనూ పుంగనూరు నుంచే ఈ ప్రస్థానం మొదలెడుతున్నటువంటి తరుణంలో పుంగనూరులో పబ్లిక్ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, తద్వారా భవిష్యత్తులో జనసేన వ్యూహాలు ఎటు ఉండబోతున్నాయి అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.